హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి ధమాకా టపాసుల దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఒక బొడ్డోడు నుంచొని ఉన్నాడు అనమాట గేటు దగ్గర. ఆరో నెంబర్కి వెళ్ళండి అక్క, ఆరో నెంబర్కి వెళ్ళండి, అక్కడ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పి ఆరో నెంబర్ దగ్గర తీసుకెళ్ళిండు. చూసారా బాక్సులు ఎవరికి వాళ్ళే డ్రమ్ములలో అంకులు వేసుకొని పెట్టుకున్నారు. ఆరుకి వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకున్నాం అమ్మ, మనకి ఏమేం కావాలో మొత్తం దీపావళికి సరుకులు అయితే ఒక్కొక్కటి పిల్లలకి, బావకి, నాకు, ఎవరికి వాళ్ళకి సపరేట్ అనమాట. మొత్తం ఏం తీసుకున్నావు ఏంటనేది నేను రేపు మార్నింగ్ చూపిస్తాను మీకు మార్నింగ్ షాట్లో. రాత్రి నుంచి అసలు ఒకటే వర్షం ఫ్రెండ్స్ మాకు. వామ్మో, ఇందాక వెళ్ళేటప్పుడు కూడా ఈ వాన వెలిసిద్దో ఎలాదా అనుకున్నా, కానీ వెలిసింది, ఫుల్గా ఎండ వస్తుంది అనమాట.
బాంబు ఏంటి?
ఇంకా దీపావళి బాంబులు ఠామ్ ఠామ్ అని పేల్చుకోవడానికి అయితే దేవుడు కూడా సహకరించి ఎండని పంపించిండు మనకి. పాపం వీళ్ళు ఎన్ని లక్షలు పెట్టి తెచ్చుకున్నారు, ఈ సరుకు అంత అమ్ముడు పోయిద్దో పోదో అనుకున్నా. అనుకొని ఇలా వెళ్ళి ఇలా వచ్చేలోపు అసలు ఫుల్గా ఉన్నారు కొట్లో. రేపు పండగ కదా, రేపు మొదలైద్ది అసలైన స్టార్టింగ్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు షాపింగ్ చేశారా చేయలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీపావళికి మాత్రం బాంబు పేలవని ఇల్లే ఉండదు, అవును కదండి. బాయ్ బాయ్, మరి అందరికీ ఎంజాయ్ పండుగ.
బాంబు.